హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to VR updates Telugu YouTube channel. Andhra Pradesh వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ ఏ జిల్లాల్లో వర్షాలు పడనున్నాయనేది అయితే తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇక టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఏపీకి వాతావరణ శాఖ రెయిన్ అలర్ట్ అయితే ఇచ్చింది. బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం అయితే ఏర్పడినట్లు తెలిపింది. ముఖ్యంగా బంగాళాఖాతంలో ఉపరితలావర్తనం అయితే కొనసాగుతుంది. వీటి ప్రభావంతో పశ్చిమ మధ్య మరియు వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే ఏర్పడింది. ఇది ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరాలకు ఆనుకొని అయితే ఉంది. ఇక వచ్చే 24 గంటల్లో ఇది వాయుగుండంగా కూడా బలపడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తోంది. తర్వాత ఇది దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాలను దాటే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ఇక దీని ప్రభావంతో ఏపీలో పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపింది. అలాగే ఈదురుగాలులు తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు గంటకి 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు జారీ చేసింది. ఇక దీని ప్రభావంతో ఏపీలో ఇవాళ అనకాపల్లి, కాకినాడ, పశ్చిమ గోదావరి, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్లు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక మిగతా జిల్లాల్లో కూడా అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపింది.